పంతొమ్మిదో ఒకటి పంతొమ్మిది వాటి పంతొమ్మిదో ఒకటి పంతొమ్మిదో ఒకటి పంతొమ్మిదో ఒకటి పంతొమ్మిదో ఒకటి పంతొమ్మిదో ఒకటి పంతొమ్మిదో ఒకటి పంతొమ్మిది వాటి పంతొమ్మిది వాటి పంతొమ్మిది వాటి పంతొమ్మిది వేల ఒకందా పంతొమ్మిది వేల ఒక్కందా పంతొమ్మిది వేలు ఒక్కందా పంతొమ్మిది వేలు ఒక్కందా పంతొమ్మిది వేలు పంతొమ్మిది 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 వేలు ఒక్కందా పంతొమ్మిది వేల ఒక్కందా పంతొమ్మిది వేల ఒక్కందా పంతొమ్మిది వేల ఒక్కందా పంతొమ్మిది వేల రెండు వందలు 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 పంతొమ్మిది వేల మూడు వందలు పంతొమ్మిది వేల మూడు వందలు పంతొమ్మిది వేల నాలుగు వందలు పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది ఐదు పంతొమ్మిది ఆరు పంతొమ్మిది వేల ఆరు వందలు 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 పంతొమ్మిది వేల ఏడు వందలు పంతొమ్మిది ఎనిమిది పంతొమ్మిది తొమ్మిది ఇరవై వేలు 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 ఇరవై వేలు